నమస్కారం అండి. నేను మటను పులుసు పెడతాను, ముద్దగా చేస్తాను, మరీ పులుసు లేదు, ముద్దగా చేస్తాను. ముక్కాలు కేజీ మటన్ తీసుకున్నాను. ఒక ఎర్ర ఒక ఎర్రగడ్డ, కొత్తిమీర, తిరగబాతకి ఆయిల్ అండి. ఇది నేను మసాలా కొట్టుకున్నాను. అల్లము, తెల్లగడ్డ, టమాటా, ఎర్రగడ్డ, ముంతమాడిపప్పు అండి వేసి పేస్ట్ కొట్టుకున్నాను. పసుపు, ఉప్పు, టేస్ట్కి తగినంత ఉప్పు, కారం ఒక స్పూను, ధనియాలు తీసుకొని ఎండబెట్టి ఆడిచ్చానండి, పచ్చి ధనియాల పొడి. ఇది గరం మసాలా, అంటే చెక్క, లవంగము, మిరియాలు అన్నీ వేసి కొట్టినాను వేయించి. ఇది దించేటప్పుడు వేసుకుంటాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెడతాను. చూడండి, స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. ఒక ఐదు టీ స్పూన్లు అండి, చిన్న స్పూను. చూడండి చూడండి ఈ స్పూన్తో ఒక ఐదు స్పూన్లు వేసుకున్నాను. పెద్ద గంటతో అయితే ఒక గంట వేసుకోండి. చూడండి, ఆయిల్ కాగింది. ఎర్రగడ్డ, కొంచెం కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ మాదిరిగా ఎర్రగా అయినా ఇంకా పసుపు వేసుకొని మటన్ వేసుకుందాము. చూడండి, అర స్పూన్ వేసి కలబెట్టేసి ఇప్పుడు మటన్ వేద్దామండి. చూడండి, మటన్ వేసాం కదా, కలబెడదాము. ఈ వాటర్ అంతా ఎగిరాలండి. చూడండి, ఇప్పుడు మసాలా వేద్దాము. మసాలా కూడా ఉడకాలి కదా, అందుకని మసాలా వేసేద్దాం. కొంచెమే ఉంది నీరు, స్పూన్ వేసుకున్నాను. ఒక ఐదు స్పూన్లు వేసినానండి. దగ్గరికి బాగుంటుంది, వస్తుంది చాలు. చూడండి, టేస్ట్కి తగినంత ఉప్పు నేను ఒక స్పూన్ వేసుకున్నాను. మిరప్పొడి ఒక స్పూన్ అండి, ముక్కాలు కేజీ కదా, ఒక స్పూన్ చాలు. పచ్చి ధనియాల పొడి ఒక స్పూన్. ఇప్పుడు అన్నీ కలపెట్టుకుందాము. చూడండి, అన్నీ వేసి కలపెట్టాను. కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉంచి మళ్ళీ వాటర్ పోసుకుందాము. చూడండి, దగ్గరికి అయింది. ఇప్పుడు వాటర్ పోద్దాము.
ఒక గ్లాస్ వాటర్ అండి చాలండి. ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు ఉన్నిద్దాం. దించేటప్పుడు వేయించి పెట్టుకున్న ధనియాల పొడి, కొత్తిమీర వేసి దించుకుందామండి. ఇప్పుడు మూడు విజిల్ రావాలి కాబట్టి మూత పెట్టేస్తాను అండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. మొన్న ఇందా ఈ మాదిరిగా వస్తుందండి. పైకి నూనె తేలింది కదా, ముక్కలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం కొత్తిమీర వేయించి పెట్టుకున్నాం కదా, ధనియాల పొడి, ధనియాలు, మిరియాలు, చెక్క, లవంగము, అప్పుడు ఒక స్పూన్ వేస్తాను నేను. ఒక స్పూన్ కూడా తక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ వేసాను నేను. ఇది కలబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చూడండి, ఈ మాదిరిగా ట్రై చేయండి. మసాలా అన్న అదే మసాలా అన్నం చేశాను కదా, ఆ అన్నానికి బగారా రైస్కి మటన్ పులుసుకి చాలా బాగుంటుంది.
ఎక్కడైనా
మీరు ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి.
మీకు అంటే పొద్దు పొద్దున నీకు ఇట్లా ఏమన్నా?